RCB versus Punjab ఫైనల్లో గెలిచేదెవరు? ఏఐ జోస్యం ఇదే. IPL 2025 ఫైనల్ ఫైట్కు ఇంకొన్ని గంటలే మిగిలి ఉంది. తొలి కప్పు కోసం 17 ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఆర్సీబీ, పంజాబ్ ఇవాళ తాడో పేడో తేల్చుకొనున్నాయి. ఎవరు నెగ్గినా నయా ఛాంపియన్ ఆవిర్భవించడం ఖాయం. అందుకే ఇరు జట్ల అభిమానులతో పాటు క్రికెట్ లవర్స్ అంతా ఈ పోరు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. లెజెండరీ ప్లేయర్ విరాట్ కోహ్లీ తొలి కప్పు కల నెరవేరుతుందా లేదా శ్రేయస్ అయ్యర్ సారథ్యంలోని పంజాబ్ ఛాంపియన్గా అవతరిస్తుందా అనే చర్చలు ఊపందుకున్నాయి. ఈ మ్యాచ్పై అభిమానులతో పాటు క్రికెట్ అనలిస్టులు, మాజీ ప్లేయర్లు ఇలా అంతా ప్రిడిక్షన్స్ చెబుతున్నారు. ఈ తరుణంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా తన స్టైల్లో ఫైనల్ ఫైట్పై జోస్యం చెప్పింది. ఇంతకీ ఏఐ మొగ్గు ఎటువైపు ఉందో ఇప్పుడు చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Grok జోస్యం ఎలా ఉందంటే, డేటాను పరిగణలోకి తీసుకుంటే పంజాబ్ కంటే ఆర్సీబీ ఆధిక్యంలో ఉంది. బౌలింగ్, బ్యాటింగ్ రెండింటా బలంగా ఉంది. కోహ్లీ సాల్ట్ ఫామ్ టీంకు సానుకూల అంశం. లివింగ్స్టన్, జితేష్ శర్మ లాంటి బ్యాటర్లతో బ్యాటింగ్ విభాగం దుర్భేద్యంగా ఉంది. అటు పంజాబ్లో చాహల్, జేమిసన్ బాగా బౌలింగ్ చేస్తున్నారు. అయినా గత మ్యాచ్లో ఆర్సీబీ చేతుల్లో ఓడినందున పంజాబ్పై ఎక్కువ ఒత్తిడి ఉంది అని ఎక్స్ గ్రాక్ విశ్లేషించింది. ఆర్సీబీ కంటే పంజాబ్ కాస్త ముందంజలో ఉందని జెమినీ చెప్పింది. అయితే టాస్, వాతావరణ పరిస్థితులు ప్రభావితం చేసే ఛాన్స్ ఉందని తెలిపింది. ఎవరు నెగ్గుతారో ఖచ్చితంగా చెప్పలేమని, కానీ పంజాబ్కు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని పేర్కొంది జెమినీ. క్రికెట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేమని మెటా తెలిపింది. అందుకే టీ20లను అసలే అంచనా వేయలేమని పేర్కొంది. ఇరు జట్లు బలంగా ఉన్నాయని, ఫైనల్ పోరు రసవత్తరంగా సాగడం ఖాయమని విశ్లేషించింది. చాట్ జీపీటీ ఫైనల్ మ్యాచ్లో ఆర్సీబీకే ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయని చాట్ జీపీటీ జోస్యం చెబుతుంది. అయితే శ్రేయస్ అయ్యర్ ఫామ్, సారథ్య పటిమ, పంజాబ్ పర్ఫార్మెన్స్ను బట్టి చూస్తే ఇవాల్టి పోరులో ఆర్సీబీకి గట్టి పోటీ ఎదురవ్వడం ఖాయమని పేర్కొంది.